హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా వీరు అయితే చేతికి రింగు లేకపోవడం చూసేసి, అంటే నా చేతికి రింగ్ లేదంటే డెన్లో ఏదైనా గొడవలో నా రింగ్ అక్కడే పడిపోయిందా ఏంటి, ఆ రింగ్ ఎవరికైనా దొరికితే ఎలా అనేసి వీరు అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ గంగకి ఆ రింగ్ అయితే దొరికేసి ఉంటుందన్నమాట. అంటే ఆ రింగ్ చూస్తూ అంటే అమ్మాయిల కిడ్నాప్ వెనక వీరు హస్తముందా ఏంటి అనేసి అలా గంగ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక్కడ వీరు భార్య అయితే వీరుని రండి నాన్నగారు పిలుస్తూ ఉన్నారు అనేసి అలా వీరు చేయి పట్టుకోగానే చేతికి రింగ్ కనిపించదనమాట. ఏంటండి రింగ్ ఎక్కడికి వెళ్ళింది, రింగు లేదేంటండి, ఎక్కడ మిస్ అయింది అనేసి అడుగుతూ ఉంటే వీరు ఏదో విధంగా మేనేజ్ చేస్తాడనమాట. సరే రండి అక్కడ అన్నయ్య మరియు నాన్న మీ దగ్గర ఏదో మాట్లాడాలి అనేసి వీరుని తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ గంగ కూడా రుద్రకి వీరు గురించి చెప్పిందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. కానీ వీరు గురించి తెలిసిన గంగ వీరు దగ్గర మాట్లాడనుందా, లేదంటే రుద్రకి ఈ విషయం చెప్పేసి రుద్ర దగ్గర మరియు విజయేంద్ర దగ్గర అందరి దగ్గర వీరుని దోషిలా నించోబెట్టనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.